నమస్తే, welcome to Telugu Popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Congress party fire brand, Telangana Arya Vysya corporation chairman Kalwa Sujatha గారు ఉన్నారు. నమస్తే.
నమస్తే నందు.
ముఖ్యంగా హెచ్సియు అటవీ భూముల మీద సుప్రీంకోర్టు స్టే విధించిన పరిస్థితి, ఒక్క ముక్కను కూడా ముట్టుకోవద్దు, నరకొద్దని చెప్పేసి. సో ఎవరు విజయం సాధించారంటారు? విద్యార్థులు విజయం సాధించారా, లేకపోతే బీఆర్ఎస్ విజయం సాధించిందా?
ఒక్క ముక్క ముట్టుకోవద్దు అనే పదం వాళ్ళు వాడలేదు.
ఒక్క మొక్కను కూడా, ఒక్క చెట్టును కూడా నరకొద్దు అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది.
అది తాత్కాలికమైనటువంటి stay, it's not permanent stay.
ఆరు నెలల దాకా ఎటువంటి చెట్టును నరకొద్దు అని చెప్పి సుప్రీంకోర్టు స్టే ఇచ్చింది.
అవును, ఎవరు పోయినా ఇస్తారు, నువ్వైనా ఇస్తుంది స్టే. అట్లాంటి స్టేలకు ఏం కాదు. కానీ ఒకటి నేను అనేది ఒక్కటి గుర్తుంచుకోండి, ఈరోజు తెలంగాణలో అన్ని సంక్షేమ ఫలాలన్నీ ప్రభుత్వం ఇచ్చేటివన్నీ ప్రజలకు చేరుతున్నాయి. దాన్ని డైవర్షన్ చేయడం కోసం బీఆర్ఎస్ బీజేపీ కలిసి ఆడుతున్న డ్రామాలో భాగంగా మీడియా కూడా ట్రాప్లో పడిందని బాధాకరం ఒకటి. ఎందుకంటే ప్రజల సంక్షేమం కోరుకునే పనుల మీద మీడియా ఉండాలి. కాస్త వాళ్ళు ఏదో హడావుడి చేసి అల్లర్లు చేసి లొల్లిలు చేసి విద్యార్థుల్ని ఇబ్బంది పెట్టి విద్యార్థుల జీవితాలతోని గతంలో ఆడుకున్నారు, మళ్ళీ ఇప్పుడు కూడా ఆడుకుంటున్నారు. సో అది మీడియాని డైవర్షన్ చేసే పాలిటిక్స్ వాళ్ళు ప్లే చేస్తుంటే మీరు కూడా ఆ ట్రాప్లో, ఆ ఉచ్చులో, ఆ మాయలో పడ్డారనేది కొంత భాగం బాధ నాకు. ఒకటి, అది ముట్టుకోవద్దన్నా ముట్టుకోవాలన్నా కోర్టు ఒక మాట చెప్పిందా? హెచ్సిఏ భూములు కావు ఇవి, హెచ్సియు భూములు కావు ఇవి, సారీ ప్రభుత్వ భూములు కావు, హెచ్సియుకి చెందుతాయి ఈ భూములు అని అయితే చెప్పలేదు కదా. First of all Revanth Reddy అమ్ముతాడా దాన్ని, ఇంకేమైనా చేస్తాడా ఇంకేమైనా చేస్తాడా అని వివరణ ఇవ్వక ముందే లొల్లు ఎందుకు చేసిండ్రు? ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అడుగుతున్నా. గతంలో ఎన్నో వందల ఎకరాలు, లక్షల ఎకరాలు స్వాధీనం చేసిండ్రు, వందల ఎకరాలను అమ్మేసిండ్రు. అప్పుడు లేనటువంటి లొల్లి ఇప్పుడే ఎందుకు చేస్తుండ్రు అనేది ఒక చిన్న లాజిక్ మిస్ అవుతున్నారు మీడియా వాళ్ళు కానీ, ఇంకా సామాన్య కొంతమంది ఎవరైతే గడబడి చేస్తున్నారో ఒక చిన్న లాజిక్ మిస్ అవుతున్నారు ఎందుకు?
అంటే కోర్టు కూడా హెచ్సియుకు అనుకూలంగానే తీర్పిచ్చింది. మీరు కోర్టు తీర్పును వ్యతిరేకిస్తుర్రా?
మళ్ళా హెచ్సియు అనొద్దు, హెచ్సియు is the university, దానికి అనుకూలంగా తీర్పు ఇవ్వలేదమ్మా. దానికి అనుకూలంగా ఇచ్చారా?
అంటే అంటే చెట్లను నరకొద్దు అనవసరంగా,
ఏమని ఇచ్చారు? చెట్లను నరుకోవద్దు అని అంటే హెచ్సియుకి అనుకూలంగా ఎట్లయితుంది అది? వీళ్ళు వెళ్ళిండ్రు, స్టే తెచ్చుకున్నారు అంతే. దానికి అనుకూలం అనరే, అది యూనివర్సిటీ వాళ్ళు ఒక్కళ్ళది కాదు కదా అది లొల్లి, వీళ్ళందరూ ఎవడో కల్పించేస్తున్నారు. ఎస్సీయు వాళ్ళు ఆల్రెడీ ఎందుకైతుంది?
కానీ ఇది ప్రభుత్వానికి చెంపపెట్టు కాదంటారా? రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి మొట్టికాయలు, మీ ప్రభుత్వానికి మొట్టికాయలు కొట్టినట్టు కాదా?
ఏమి కాదు. ఎందుకైతుంది? ఎందుకైతుంది? ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు గెలుపుని ఓర్చుకోలేక తట్టుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళకు ఇంకెవరికన్నా నేను ఒక్క ఒక్క ఆన్సర్ నా దగ్గర నుంచి, పదేళ్ల నుంచి కొట్లాడుతున్న కేసీఆర్ ఇది ప్రభుత్వ భూమి అని అన్నాడా లేదా? ఏమిటి మీద కొట్లాడండి కేసీఆర్ నాకు చెప్పాలి.
రాజశేఖర్ రెడ్డి హయాంలో మొదలైన గొడవ ఆ రోజు కోర్టుకు వెళ్ళినాము, అప్పుడు తీర్పు రాలేదు. కేసీఆర్ పదేళ్ళు ఏం బీకిండో అని అడిగిన నేను. ప్రభుత్వ భూములే అని కొట్లాడిండా లేకపోతే ఎస్సీఓకి ఇవ్వాలని కొట్లాడిండా, ఎందుకు కొట్లాడిండో ఒక్కసారి కేటీఆర్ వచ్చి మీడియా ముఖంగా చెప్తే బాగుంటుంది. సరే, ఈరోజు కోర్టు తీర్పు, మేము మీరు పదేళ్ళు చేయండి, మేము పది నెలల్లో అది కోర్టును ఆశ్రయించినాము, ప్రభుత్వ భూమి అని ప్రభుత్వానికి అయితే వచ్చింది. అది ఫస్ట్ మాకు గెలిపా కాదా ఫస్ట్ చెప్పు నాకు. ఎవరో ఒకలా బిల్లి రాజానా ఎవరో బిల్లీరావుకో ఎవరికో చంద్రబాబు నాయుడు ఒక్క పర్సన్కి నాలుగు వందల ఎకరాలు అంటగడితే రాజశేఖర్ రెడ్డి తెలంగాణలో కాంగ్రెస్ ఆయిల్ ఆ రోజు కాంగ్రెసే కొట్లాడింది ఈ భూమి ప్రభుత్వ భూమి అని.
బిల్లీరావు.
ఈ రోజు కాంగ్రెసే కొట్లాడి దాన్ని వాపస్ తెచ్చుకున్నది. ప్రభుత్వ ఆస్తి ఇది, ప్రభుత్వానికే చెందాలి, ఏ ఒక్క పర్సన్ ప్రైవేట్ వ్యక్తిది కాదు ఇది అని మనం ఆ రోజు కొట్లాడినటువంటి విధానం. ఈ రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చొరవతోని గెలుపు మాది. అది ముట్టొద్దన్నారంటే అఫ్ కోర్స్ మా కంట్రోల్లోనే ఉన్నది కదా, గవర్నమెంట్ కంట్రోల్లోనే ఉంది కదా. కేటీఆర్ ఏమో పీక్తా నరుకుతా పొడుస్తా అన్నాడు. సిండ్రోమ్ అని ఒక వ్యాధి ఉంటుంది, నీకు తెలుసు తెలియదు, శారీర అంటే ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఒక వ్యాధి ఉంటుంది, భయానికి గురయ్యేటోళ్ళకి వస్తుంది ఇట్లాంటిది. కొండలే పెద్ద పెద్ద పర్వతాలు చూసో లేకపోతే ఏదన్నా పెద్ద నీళ్ళని చూస్తూ నీళ్ళని చూస్తూ భయం పట్టుకుంటుంది. అట్లాంటి భయం కేటీఆర్ పట్టుకున్నది అనిపిస్తుంది నాకు చూస్తే. ఆయనకి ఉద్యోగం పోయింది, ఉద్యోగం పోయింది, రేపు పొద్దున వస్తానో రానో తెలియదు. ఇటు చెల్లెలు కొట్లాడుతుంది, అటు బావ కొట్లాడుతున్నాడు, తండ్రి ఆన్సర్ చెప్తలేడు ఆయనకి. కాబట్టి ఈ భయంతో వచ్చినటువంటి ప్రెస్టేషన్లో పిచ్చి పిచ్చి కూతలు కూస్తున్నాడు ఆయన.
కానీ మీరు బుల్డోజర్లు యూనివర్సిటీలో బుల్డోజర్లు పంపించారు, అదే జేసీబీలు పంపించారు ఆ తర్వాత,
అది బుల్డోజర్లు అన్నారు, జేసీబీ అంటారు దాన్ని. అది యూనివర్సిటీ అనొద్దు అని చెప్పిన, ఖాళీ స్థలం అది, ప్రభుత్వ స్థలము. కోర్టు డిసిషన్ ఇచ్చినాక కంచెనేసుకునే బాధ్యత నాదైనా నీదైనా బాధ్యత నీదా కాదా నాకు చెప్పు నువ్వు. మేము మా కంచెన వేసుకున్నాం, మా ప్రభుత్వ కంచెన వేసుకున్నాం మేము.
కానీ దాని మీద ఎవరు వేలు పెట్టొద్దని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు స్టే.
మళ్ళీ వేలు పెట్టొద్దని చెప్పలేదు, క్లీన్ చేయొద్దని నువ్వు అన్నట్ల.
కానీ ఆరు నెలల దాకా ఆరు నెలల దాకా మీరు కూడా ముట్టుకోవద్దు, ప్రభుత్వం ముట్టుకోవద్దు, వాళ్ళు ముట్టుకోవద్దు, వీళ్ళు ముట్టుకోవద్దు,
దాని వెనకాల చాలా ఉంటాయి కదా, దాని వెనకాల కోర్టును ఆశ్రయించడానికి మాకు కూడా ఉన్నాయి కదా. కోర్టు నీకే వస్తుంది ఆ కోర్టులకు పోనీకి.
సిఎస్ని కూడా జైలుకు పంపుతామని కూడా హెచ్చరించింది నిన్న కోర్టు.
అయితే జైలుకు పంపిస్తానని లేదు, హెచ్చరించింది, పిచ్చి మాటలు మాట్లాడొద్దు.
అది హెచ్చరి అదే హెచ్చరించింది
అవును, అయితే ఏమైంది?
కోర్టు ధిక్కారానికి పాల్పడితే.
ధిక్కరణ కాదది. ఇప్పుడు నేను కూడా వీళ్ళకు కూడా అదే అడుగుతున్నా, సుప్రీంకోర్టు ఆర్డర్స్ ప్రభుత్వ భూమి అని ఆర్డర్స్ ఇచ్చిన తర్వాత ఇది ఎస్సీయుదని ఎట్లా పోరాటం చేస్తారు? మీ మీద కూడా కోర్టు కోర్టులో ఇది ప్రభు పార్లమెంటుకు వ్యతిరేకంగా ఫైట్ చేస్తే కోర్టును ధిక్కరించిన దాని మీద మీ మీద కూడా కేసులు పెడతామని చెప్తున్నాం మేము.
ఓకే, ఇప్పుడు నిన్న కేటీఆర్ అంటున్నట్టు కేటీఆర్ ప్రెస్ మీట్ పెట్టారు, మూడేళ్ళలో మేము వస్తాము, మూడేళ్లలో మేము వస్తాము,
అదే చెప్పిన సిండ్రోమ్ అనే ఒక వ్యాధి సోకింది ఆయనకు అని చెప్పిన ఇందాక.
ఎవరు కూడా ఆ భూములను కొనొద్దు అని చెప్పేసి ఆయన అన్నారు.
ఆడు చెప్తే అమ్మకుండా ఉంటారు, ప్రభుత్వం చేత కదా డెవలప్మెంట్ చేయడానికి.
వాళ్ళు వచ్చిన తర్వాత
అట్లా ఎవరో ఒకరు రావాలని లేదు, ప్రభుత్వమే డెవలప్మెంట్ చేయడానికి కూడా అవకాశాలని.
వాళ్ళు వచ్చిన తర్వాత ఎకో పార్క్ సిస్టమ్ని డెవలప్ చేస్తారట అక్కడ.
ఏం చేస్తాడంట నాలుగు వందల ఎకరాలతోని? ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళ రెండు వేల ఎకరాలకెళ్ళి యాభై ఎకరాలు రామేశ్వరరావుకు అంటగట్టినటువంటి విషయం గుర్తు చేసుకోమను. ఆ యాభై ఎకరాలు వాపస్ తెమ్మని చెప్పు. ఫస్ట్ ఒక ప్రభుత్వం అమ్మిన భూములు ఇంకో ప్రభుత్వం వాపస్ తీసుకునే హక్కు కానీ అధికారం కానీ ఉంటుందేమో ఆయనకు చెప్పమని చెప్పు. ఆయన మస్తు చెప్తాడు, ముందు గవర్నమెంట్ ఏర్పడంగానే మూడు నెలల్లోనే మేము వస్తున్నాం అన్నాడు. ఇప్పుడు మూడేండ్లకు పోయిండు, అదెందుకో మళ్ళీ నలభై నెలలకు మార్చేసుకున్నాడు. అట్లా నేను అందుకే చెప్పిన, వ్యాధి సోకిన వాళ్ళకు అట్లా అప్పుడప్పుడు ఇలా పిచ్చి పిచ్చి లేస్తూ ఉంటుంది. తొందరలో ఆయనకు ఆసుపత్రికి పోయే దగ్గరకు వచ్చింది, కాలం దగ్గరకు వచ్చింది, మూడింది కాబట్టి పిచ్చి పిచ్చి కూతలు కూస్తున్నాడు. ఇప్పుడు ఇద్దరు కలిసి అదే పని చేస్తున్నారు. నేను అడుగుతున్నా, కొండల్ని గుట్టల్ని తొలిచేసి హైటెక్ సిటీ అని మాదాపూర్ దగ్గర, కోకాపేట దగ్గర, ఇంకొక జాగల ఇంకో జాగల ఇట్లాంటి భూముల్ని అమ్మేశారు, ప్రభుత్వ భూముల్ని. అప్పుడు వన్య ప్రాణాలు కనబడలేదా? అప్పుడు ఇది పార్కుని చెయ్యాలి, సస్యశ్యామలం చెయ్యాలి అని ఇవన్నీ కనబడలేదా కేటీ రామారావు నీకు? హైదరాబాద్ సరౌండింగ్లా లక్షల కోట్ల ప్రభుత్వ ఆస్తిని బినామీల పేర్ల మీద మార్చేసినటువంటి నీ వ్యవహారం మాకు తెలియదా? ఎందుకు నువ్వు రాజ్ పుష్పవంతను వంద ఎకరా వంద వంద కోట్లకి ఎకరం కొనిచ్చినావు? అది కూడా కొండల్ని చిలిమేసినావు కదా. అక్కడ కూడా వన్యప్రాణాలు బతుకుంటుండే కదా, కొండలే కదా అక్కడ కూడా. మరి అది కూడా ప్రభుత్వ భూమే కదా. నువ్వు చేస్తేనేమో అదేమో మనం చేసే సంసారం, మంది చేస్తే ఇంకోటి అన్నట్టు. నువ్వు చేసినవన్నేమో ఇది ఐదు వందల యాభై నాలుగు ఎకరాలు అమ్మేసిండు మీ అయ్యా హయాంలో ప్రభుత్వ భూముల్ని. మీరు ఎన్ని, ఇప్పుడు నేను చెప్తున్నది అందరికి చెప్తున్నా, ఇప్పుడు కూడా చెప్తున్నా, నిజామాబాద్లో భూములు అమ్మేసే ప్రయత్నంలో కామారెడ్డిలో భూములు అమ్మేద్దాం అనే ప్రయత్నంలో ఆడబోయి పోటీ చేసిండు కేసీఆర్. ఈ యాదాద్రి డెవలప్మెంట్ చేయడం లోపల చుట్టుపక్కల ఉన్నటువంటి వందలాది ఎకరాలు కవిత తన మనుషులకు బినామీల పేర్ల మీద పెట్టింది. అవన్నీ తీసేసి ఇప్పుడు వెంచర్లుగా మార్చి డెవలప్ చేస్తున్నారు. మరి అక్కడ ఏందో ప్రకృతిని కాపాడే పని ఎందుకో కేసీఆర్ చేయలేదు, కేటీఆర్ చేయలేదు. ఎన్నో చోట్ల వెంచర్లు చేసిండ్రు. ఈరోజు ఏ ప్రభుత్వం వచ్చినా డెవలప్మెంట్ కావాలనుకుంటామా లేదా? ఈరోజు IT సంస్థను పెంచాలనుకుంటామా లేదా?
అనుకుంటా.
IT సంస్థను పెంచితే వందలాది మందికి ఉద్యోగ ఆధారం దొరుకుతుంది అనుకుంటామా లేదా? ఎందుకు మీరు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు? ఎందుకు మేము కట్ట మీరు మీరు కట్టొచ్చు, మేము కట్టరాదా? మేము IT సంస్థల్ని నిర్మాణం చేయొద్దా ఇడా? ఇంకా ఏదో పెద్ద పెద్ద ప్రభుత్వ ప్రభుత్వంతో ప్రభుత్వం దగ్గరికి పెట్టుబడులకు వచ్చినటువంటి పెద్ద పెద్ద సంస్థలకి మేము అవకాశం ఇవ్వద్దా? అంటే తట్టుకోలేని కన్నుగుట్టి బాధతోని వస్తున్నటువంటి ఆవేశం ఇది. ఎందుకు మీరు కట్టలే? మీ హయాంలో అక్కడ అంతా పద్ధతి చూపిస్తున్నాడు. నేను కొన్ని వందల వందల ఎకరాల్ని మాయం చేసేసారు కదా, అక్కడ కూడా ఇట్లాంటివే ఉండే కదా. అప్పుడు గుర్తురాంది A one A A I contract A I వాళ్ళు పనిచేసినటువంటి దాన్ని తీసుకొని వచ్చి యానిమేషన్ పిక్చర్లను పెట్టి జింక చచ్చిపోయింది, నెమళ్ళు ఆడ నెమಳುల అహంకారం వినబడుతుంది, ఆహాకారాలు వినబడుతుంది. ఇంకా నయ్యం నయ్యం పులి, సింహాలు, తోడేళ్ళు, ఇంకేమన్నా చిరుత పులులు ఇవన్నీ కూడా ఉన్నాయాడా అని వాటిలు అవి కూడా బయటికి వచ్చినాయి అని చెప్తుండ్రేమో కానీ అవి చెప్పలేదు.
Sounds sounds.
ఏనో జింక నీళ్ళు తాగుతుంటే అగో ఆడ నుంచి జింక బయటకు వచ్చి నీళ్ళు తాగుతుందంటే, ఏనో దున్న బయటకు వచ్చి ఎవరింటి ముంగల్లో నీళ్లు పెడితే ఆ వీడియోలు పెట్టేసి ఎక్కడెక్కడ రాష్ట్రానికి సంబంధం లేదు, ఊరికి సంబంధం లేదు, ఆ విలేజ్కి సంబంధం లేదు, ఆ జియో నంబర్లకు సంబంధం లేదు, ఏది పడితే అది తీసుకొని వచ్చి పెట్టి ఆ దానికి సోషల్ మీడియాలో కొంతమంది వాళ్ళు ఏం చేస్తే అది తీసుకొని పోయి ఫార్వర్డ్ చేసి అయ్యయ్యో ఏమో అయిపోతుందంట. ఏమో అవ్వలేదు, ఏమన్నా మంచి జరుగుతుందనే భయంతో ఇద్దరు బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళు నా ఆడుతున్నటువంటి డ్రామా. బీజేపీలో